సమావేశానికి వచ్చేసిన పత్రికా మిత్రులకు ధన్యవాదాలు. అలాగే మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, మా యువకులకు, వేలేరు మండల కాంగ్రెస్ యువ యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకనంటే ఇటు సమావేశం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు జరిగినాయి, జరిగి మూడు నెలలు జరుగుతుంది. కాబట్టి ఇలా యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు రిజల్ట్ రావడం జరిగింది. ఆ రిజల్ట్లో వేలేరు మండలం నుండి గంగుల రణధీర్ రెడ్డి గారు, నా మిత్రుడు, భారీ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. అందుకు నిదర్శనం మా కార్యకర్తలు, మా యొక్క మిత్రులు, కరడు కట్టిన కాంగ్రెస్లో ఒక కృషి వల్లనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఉపాధ్యక్షుడిగా అక్కల ప్రశాంత్ గారు కూడా ఎన్నుకో ఎన్నుకబడడం జరిగింది. వారికి కూడా మా వందనాలు. దీన్ని బట్టి అందరూ గుర్తుంచుకోవాల్సింది ఒక్కడే, ఎవరైతే పాత కాంగ్రెస్ నాయకులైనా కొత్త కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా మేము స్వాగతించినాం, వాళ్ళకు ముందుండి తోడుండి అన్ని సహకారాలు అందిస్తున్నాం. కానీ ఎవరినైతే తొక్కాలని అనుకుంటారో వారికి ఇది ఒక నాంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మునిగి చేస్తున్నా. దీనికంటే భారీ మెజార్టీ ఇక్కడ వేలేరు మండలంలో పాత పద్నాలుగు గ్రామాలలో కాంగ్రెస్ జెండా సర్పంచ్లే ఎగరవేస్తాం, పాత కాంగ్రెస్లకే సముచిత స్థానం జరుగుతుందని నేను చెప్పడం జరుగుతుంది. సోషల్ మీడియా అధ్యక్షుడిగా వేలేరు మండలంలో దీన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాం. కడియం గారి కూడా మేము చెప్పడం జరిగింది. అలాగే తమ్మి తప్పకుండా అదే జరుగుతుంది అని చెప్పి మేము ముందుగా మా ఇన్ఛార్జ్ యొక్క మాకు సింగాపురం ఇందిరక్క గారు, జంగా రాఘవరెడ్డి గారు, అలాగే కడియం శ్రీహరి గారు, కడియం కావ్యక్క గారు జీవనం ఉన్నంత వరకు మమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. కాబట్టి మీరు అందరు గుర్తుంచుకోండి, మేము ప్రజలకు ఖచ్చితంగా మా ప్రభుత్వాలు అందించే పథకాలు ఖచ్చితంగా ప్రజలకు చేరవేరుస్తాం. దానికే మేము ముందున్నాం. గత పదేళ్ళు మేము అధికారం లేకున్నా మీరు చేసే అరాచకాలను మేము ఎంబడి ఎండగట్టాం. మేము ఇలా చేసే అభివృద్ధులు ఖచ్చితంగా మీ గడప గడపకు తీసుకొచ్చే బాధ్యత మాది, మా యువకుడు రణధీర్ రెడ్డి గారిది ఉంటుంది. అలాగే మా సోదరుడు మాజీ ఉప సర్పంచ్ సద్దా హుసేన్ గారు, వారి పదవి గారితో అయిపోతుంది. మాజీ అధ్యక్షుడు మండల యూత్ పదిహేను సంవత్సరాలు ఆయన భుజ స్తంభాలపై వేసుకొని మండలంలో కాంగ్రెస్ పార్టీని కాపాడిండు. ఎన్నో కేసులు, రౌడీ షీటర్లు ఒడుగోలు వదలకుండా ఎదుర్కొన్నాడు. కాబట్టి తప్పకుండా ఆయన నేతృత్వంలో మా రణధీర్ రెడ్డి గారు కూడా ఇదే తప్పకుండా ప్రజలకు మంచి చేకూరుస్తారని ఈ శుభంగా చెప్తూ మేము రణధీర్ రెడ్డి గారికి ప్రజలకు శుభాకాంక్షలు చెప్తూ ప్రజలందరికీ ధన్యవాదాలు అని చెప్తూ ఈ సందర్భంగా జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!